మనిషి అన్నా ప్రాపంచిక ఆత్మ అన్నా చిత్రపటంలో చూపించిన ఏబీసీనే. ఏబీసీ అంటే మనిషి ద్వితీయ మనసు యొక్క డిలోని కోరికల మీద ధ్యాస పెట్టకపోతే, అంటే చదవకపోతే, ఈ అంటే జ్ఞానేంద్రియాలతో ప్రపంచం మీద ధ్యాస పెట్టడం ఉండదు. అప్పుడు మనిషికి తన శరీరం మరియు ప్రపంచం ఉన్నట్లు కూడా తెలియదు. ప్రమాదంలో మెదడుకి గాయమయ్యి కోమా స్థితికి చేరిన రోగి కూడా ద్వితీయ మనసు యొక్క డిని చదవలేడు. కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక, చర్మం అనేవి లేకపోయినా లేదా పని చేయకపోయినా మనకు కనబడేది ఉండదు, వినపడేది ఉండదు, వాసన రుచి తెలియదు, స్పర్శ కూడా తెలియదు. మనిషికి ఈ 5 జ్ఞానేంద్రియాలు లేకపోయినా లేదా పని చేయకపోయినా తనకి శరీరం ఉందని కానీ బయట ప్రపంచం ఉందని కానీ తెలియదు. అంటే ఏబీసీకి డి ద్వారా ఈతో మరియు ఈ ద్వారా శరీరంతో మరియు శరీరం ద్వారా ఎఫ్తో బంధం ఏర్పడుతుంది. ఏబీసీ ధ్యానం చేసి డి నుంచి విడిపోతే ఏబీసీ వరకు అంటే మనిషికి శరీరం బ్రతికి ఉన్నా కూడా లేనట్లే, అంటే నశించినట్లే. కాబట్టి డి నుండి ఏబీసీ విడిపోయినప్పుడు అది శరీర రక్షణ, పోషణ, పునరుత్పత్తి లాంటి పనులు చేయలేదు. అప్పుడు ఆ ప్రాణశక్తికి వివాహం ఉండదు మరియు సంతానం ఉండదు. కాబట్టి మానవ శరీరంతో పునర్జన్మ ఉండదు. ప్రాణశక్తి లేదా ఆత్మశక్తి కూడా విద్యుత్ శక్తి, అయస్కాంత శక్తి, భూమి ఆకర్షణ శక్తి, పరమాణు శక్తుల లాంటి ఒక శక్తి. ఇది భౌతికమైనది కాదు. కాబట్టి భౌతిక లక్షణాలు అంటే పదార్థాల లక్షణాలు ఏమీ దీనికి ఉండవు. ఏ అంటే ఆత్మశక్తి ప్రాథమిక మనసు అనే పుస్తకాన్ని చదివి ఏబీగా మారి తర్వాత ఏబీలు కలిసి ద్వితీయ మనసులోని సి అనే అహంభావాన్ని పొంది ఏబీసీగా మారి తర్వాత ఏబీసీలు కలిసి ద్వితీయ మనసులోని డి అనే పుస్తకాన్ని చదివి ఆ సూచనలను పాటించడం అనేది మీరు మీకు ఇచ్చిన రిజర్వేషన్ టికెట్లోని సూచనలు చదివి బస్సు లేదా ట్రైన్ లేదా విమానంలో ఇచ్చిన సీట్లో కూర్చొని ప్రయాణం చేసినట్లుగా ఉంటుంది. ప్రాథమిక మరియు ద్వితీయ మనసులను చదవని ఆత్మ ఒక శుద్ధ శక్తి స్వరూపం. కాబట్టి మనిషి తినే ఆహారము, వేసుకునే బట్టలు, ఉండే విధానము, చేసే భౌతిక లేదా ప్రాపంచిక పూజలు, పదార్థాలతో చేసే పూజా పద్ధతులు దీనిపై ప్రభావం చూపలేవు. శరీరం తినే మాంసాహారం కానీ శాకాహారం కానీ శక్తిగా మారి ఆత్మకు చేరుతుంది. కానీ ఆత్మ లక్షణాలను మాత్రం శరీరం నియంత్రించలేదు. విశ్వశక్తి నుండి శక్తి సూర్యుడికి వస్తుంది మరియు సూర్యుడి ద్వారా భూప్రపంచం మీద ఉన్న చెట్లకు వస్తుంది మరియు చెట్ల నుండి శాకాహారులైన కొంతమంది మనుషులకి మరియు జంతువులకి వస్తుంది.
జంతువుల నుండి మాంసాహారులైన మనుషులకు వస్తుంది. మనిషి తన జీవిత కాలంలో శరీరం ద్వారా మరియు ద్వితీయ మనసు ద్వారా చేసే పనులతో ప్రాణశక్తి ఖర్చయిపోయి మళ్ళీ విశ్వశక్తిలోకి చేరుతుంది. అంతటితో శక్తి యొక్క ప్రాణం పూర్తి అవుతుంది, ప్రయాణం పూర్తవుతుంది. ధ్యాన ప్రక్రియ కూడా ఆత్మ స్వంత లక్షణాలను అంటే శక్తి లక్షణాలను మార్చలేదు, కానీ అది అతుక్కొని ఉన్నటువంటి ద్వితీయ మనసు నుండి దానిని విడిపిస్తుంది. ఉదాహరణకు ఏదైనా పరికరంలోకి వెళ్ళే విద్యుత్ శక్తిని ఆ పరికరంలోకి వెళ్లకుండా ఒక స్విచ్ ద్వారా ఆఫ్ చేయగలం, కానీ స్విచ్ ద్వారా ఆ విద్యుత్ శక్తి యొక్క లక్షణాలను మార్చలేం కదా. ఆత్మశక్తి రూపంలో అందరి శరీరాల్లో ఉంది. దీనిని పదార్థంతో చేయబడిన శరీరం ద్వారా కానీ, శరీరం పైన ఉన్న జ్ఞానేంద్రియాల ద్వారా కానీ, ద్వితీయ మనసు ద్వారా కానీ అర్థం చేసుకోలేము. ప్రాపంచిక ఆత్మ ద్వితీయ మనసు యొక్క డిలోని కోరికల ద్వారా, జ్ఞానేంద్రియాల ద్వారా, శరీరం ద్వారా ప్రపంచాన్ని అనుభవిస్తుంది. అలా అనుభవిస్తూ ఉన్నంతకాలం ఆత్మ తనను తాను గుర్తించలేదు. ప్రాపంచిక ఆత్మ ధ్యానం ద్వారా ద్వితీయ మనసును విడిచి హృదయంలో స్థిరపడినప్పుడు మాత్రమే అది తనను తాను అనుభవపూర్వకంగా అర్థం చేసుకోగలదు. అదే ఆత్మానుభవం. అప్పుడే ద్వితీయ మనసు ద్వారా చేసే పనులు, పొందే అనుభవాలన్నీ ఆగిపోతాయి. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.